చిత్రకళాలోకానికి స్వాగతం ఫ్రెండ్స్. కథలాపూర్ మండలం తాండ్రియాల గ్రామంలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఈ మధ్యనే సంవత్సర క్రితం ఈ పెయింట్ వేయడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. గర్భగుడిలోని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి విగ్రహం, పక్కనే జమదగ్ని మహాముని, ఈ పక్కన పరశురాముడు. గర్భగుడి చుట్టూ ఎల్లమ్మకు సంబంధించిన బొమ్మలు వేయడం జరిగింది. మరో పక్కనేమో శివసత్తులు, ఏడంత్రాల బోనం, గడపావనం పట్టుకున్న గౌడు, ఇలా చుట్టూ బొమ్మలు వేయడం జరిగింది ఫ్రెండ్స్. కౌండిన్య మహాముని గౌడ కులస్తుల కులగురువు ఈ రూపకంగా తీసుకున్నాను ఫ్రెండ్స్. గడపవనం పట్టుకున్న గౌడు చిత్రాన్ని ఇక్కడ తీసుకున్నాను. మధ్యలో పుట్టల ఎల్లమ్మ మధ్యలో తీసుకోవడం జరిగింది. పక్కన గడ పట్టుకొని ఎగరేస్తున్న గౌడు చిత్రాన్ని తీసుకోవడం జరిగింది. మండపం లోపల చుట్టూ ఎల్లమ్మ దేవి యొక్క పరివారం అంతా కూర్చున్నట్టుగా విగ్రహాలు ఉంటాయి. మండపం అంతా విశాలంగా ఉంటుంది. గుడి ప్రక్కనే మండపం ఉండడంతో చుట్టూ జనంతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మండపకు సంబంధించిన చిత్తు బొమ్మలన్నీ కూడా ఈ కింది బార్డర్లో వేశాను.
గుడి అంతా కూడా apex కలర్స్తో వేయడం జరిగింది. జనంతో గుడి అంతా కూడా కిటకిటలాడుతూ ఉంటుంది. గుడికి వచ్చే భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఓపెన్ స్లాబ్ ఇది. కొన్ని వందల ఎకరాల్లో ఈతవనం, తాటివనం చాలా అద్భుతంగా దృశ్యం చూడడానికి ఎంత బాగుంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది గుడి చుట్టూ ప్రాంతం అంతా. మాతమ్మ గుడి ఫ్రెండ్స్. దీనికి ఈ గుడికి ఒక పక్కన సర్వాయి పాపన్న గౌడ్ చిత్రాన్ని వేశాను. వెనుక పక్క శ్రీ రేణుక ఎల్లమ్మ త్రిశూల్ విగ్రహాన్ని ఇక్కడ వేయడం జరిగింది. ఈ పక్కన పడమర పక్కన రాజరాజేశ్వర స్వామి యొక్క బొమ్మ పెయింటింగ్ వేయడం జరిగింది. ఓవరాల్గా గుడి మొత్తం రోడ్డుకు ఉండి భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. గుడి పక్కనే ఒక పెద్ద వృక్షం కూడా ఇక్కడ కనబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడుగైన వృక్షము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎల్లమ్మ గుడి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.